మునీంద్ర, వీరెవరు? నీవిక్కడనే వేచి ఉండు, నేను ఆమె జాడ కనిపెట్టి వచ్చింది.
నారద మునీంద్రులా?
నారాయణ మనోరథ వర ప్రాప్తిరస్తు, శీఘ్రమేవ వివాహ ప్రాప్తిరస్తు. బాలా, నా మాట చెల్లించుకుంటుని. అడుగో నీ మనోహరుడు. ఉండు ఉండు, నీవిప్పుడే బయటపడకూడదు.
రావణ, దొరికినది పార్వతి, దొరికినది.
ఎక్కడా?
ఏది? దాపుననే ఉన్నది. కానీ
అబ్బా, ఏమా కాని పోని,
ఇప్పుడు ఆమె మారు పేరుతోనున్నదే.
పేరులోనేమున్నది నారదా, ఆమె పార్వతి అయిన చాలు.
అంతేకాదు, తాను మయాసుర పుత్రిక మండోదరినని చెప్పుకొనుచున్నది.
ఏమైనా చెప్పుకొనని మనకేమి. ఎక్కడ? పద పద పద.
రావణ, అదిగో ఆ మనోజ్ఞ దృశ్యము, కన్నార చూసుకోము.
నమో నమః.
చూసితివా?
ఆ చూచితి.
ఆనందమైనదా?
ఆహా, బ్రహ్మానందమైనది. ఇక చాలు పద.
ఏమది? ఓహో, ఈ మగమున నీవు చూచినది. ఉండు ఉండు ఉండు. రావణ రావణ, ఇప్పుడు చూడు ఆ లావణ్య రాశిని.
చూచినది చాలే, పద.
అబ్బా, ఈ మారు తిన్నగా చూడవయ్యా, ఇష్టము లేకున్న పోదము.
ఓహో, ఏమీ రామణీయకము, ఏమీ జగన్మోహన సౌందర్యము.
ఇంక పద.
లేదు లేదు మునీంద్ర, నేటి నుండి నీవే నాకు ఆప్తబాంధవుడవు, ఆచార్యుడవు, ఇష్టదేవుడవు.
అయ్యా, చాలులే నీ కైవారములు. నీకు నేను ఇష్టదేవుడను కావలదు, నాకు నీవు భక్తుడవు కావలదు.
ఎందుకు?
నేను బ్రహ్మచారిని, భార్య నిమ్మన్న నేనెక్కడే తెత్తును.
<laughs> నాకీ మహాభాగ్యమే చాలు. పార్వతీ త్రిపుర సుందరి, కష్టించి ఎట్లో నీ జాడ కనిపెట్టితి, ఇంక నన్ను పరిగ్రహింపు.
పార్వతీనుచున్నారేమి మునీంద్ర?
పార్వతీ, నన్ను వరింపవా? <laughs> నాకర్ధాంగి వగుట నీ భాగ్యము కదా.
నేను పార్వతిని కాను, మయాసుర పుత్రికను మండోదరిని.
మయాసుర పుత్రికయట, మండోదరి అట. అమ్మా పార్వతి,
పార్వతి,
మాయలు సాగునే మాయడల, నీ మాయలు సాగునే మాయడల,
మయసుతనని చదురాడెదవా, మయసుతనని చదురాడెదవా,
ఈ పరిహాసములేమి స్వామి, ఈ పరిహాసములేమి.
నయగారి విలే
నగకుమారి
నయగారి విలే,
నగకుమారి,
మన విని వినుమా మయసుతయనుమా, మన విని వినుమా మయసుతయనుమా.
చాలు చాలు మయసుతవా,
మేలు మేలు గిరితనయ,
చాలు చాలు మయసుతవా,
మేలు మేలు గిరితనయ.
నేనా గౌరీ కానే కాను, నేనా గౌరీ కానే కాను.
మాయలు సాగునే మాయడల, నీ మాయలు సాగునే మాయడల.
దేవఋషి, ఎందుకీ పరిహాసము? నేను కన్యను. శంకరపత్ని పార్వతి ఎక్కడా, నేనెక్కడా?
అమ్మా మండోదరి.
ఏమది?
మండోదరి అని పేరు పెట్టుకున్న పార్వతి. రావణ, చూచిదివా తల ఊపినది?
ఆహా, సరే సరే.
ఈతడు నీ కథనంతయు గ్రహించినాడు, ఇంక మోసపోవునా?
బేలా, ఏల ఈ సిగ్గు? నా మనోరథం ఈడేర్చి మహానందమును చూరగొమ్ము.
నా జనకుని అంగీకారము కావలదా?
అవును నారద, ఆ మయాసురనే అడుగుదము. అంగీకరింపడా? ఆవల దౌర్జన్యం ఉండనే ఉన్నది.
భలే బాగున్నది, పద.
ఇదిగా చూడు, ఆ కావలసినదేనా ఆయన అంగీకారము?
రావణ రావణ, ఏమిది? పద పద.
ఆ
బే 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 బే.
నారాయణ హరి ముకుంద జయ జయ, నారాయణ హరి ముకుంద జయ జయ, నారాయణ హరి ముకుంద జయ జయ, సారధారణ పర గోవింద జయ జయ, సారధారణ పర గోవింద జయ జయ, సారధారణ పర గోవింద జయ జయ, నారాయణ హరి ముకుంద జయ జయ, నారాయణ హరి ముకుంద హరి ముకుంద హరి ముకుంద.
దేవర్షి స్వాగతం.
మంగళాని భవంతు.
ఆగు, రాజాజ్ఞ లేదు.
ఆయనకక్కరలేదా రాజాజ్ఞ? అతడేమి మీ తాత ముత్తాతల నాటి చుట్టమా?
ఆ భేదము నామాలదే కాని మాది కాదు.
ఎవరు నీవు?
నీవెవరు నన్నడుగుటకు?
అవురా, నా రాజ్యములనే నాకు ధిక్కారమా? శిక్షింతును సుమా, హెచ్చరిక.
నన్ను శిక్షింతువుగా? ఏది? నారాయణ.
దైత్యరాజా, ఈతడెవడనుకుంటివి?
ఎవడైనా నాకేమి?
ఈతడు భూలోక చక్రవర్తి, రాక్షసకుల సార్వభౌముడు, లంకేశ్వరుడు.
ఏమి రావణేశ్వరుడా? లంకేశ్వర, తెలియక చేసిన నా అపచారము మన్నింపు.
దైత్యరాజా, తెలియక చేసిన దానికి క్షమాపణమేలా?
కయ్యము నెయ్యముగా మారినది, ఇక బియ్యమే కావలసినది.
మయాసుర చక్రవర్తి, నన్ను నీ అతిథిగా మన్నింతువుగాక.
అతిథి ఏమి రావణ, అల్లుడవే కానున్నావు.
అవును మామా, నీ పెంపున పెరుగుచున్న పార్వతికై నిన్నర్థింపవచ్చితి.
పార్వతి? ఏ పార్వతి?
శంకరపత్ని పార్వతి.
<laughs> ఆమె కైలాసములోనున్నది.
అవును, పూర్వం అందే ఉండేది, కానీ ప్రకృతము నీ ఇంటనే పెరుగుతున్నది.
నా ఇంటనున్నది నా పుత్రిక మండోదరి.
అవును, ఆమెనే. మండోదరి పేరు పెంచుతున్నావే, ఆమెనే ఈ రావణేశ్వరునికిచ్చి వివాహము కావింపు.
అయ్యా, ఇదంతయు నాకేమో అగమ్య గోచరముగానున్నది. ఏ పార్వతి?
అమాయకత్వం ఎంత చాకచక్యముగా అభినయింతువయ్యా. ఏ పార్వతీయా? శంకరుడు నీ అధీనమందుంచెనే ఆ పార్వతినే.
<laughs> నారదా గ్రహించితి. నాకును ఈ లంకేశ్వరునకును విరోధము కల్పించి వినోదించుటకా ఈ పన్నాగము.
ఓహో, అలాగా. అయ్యా, నాకెందుకీ నిందా? మీరు మీరు ఏ గంగలో కలిసినను సరే. నారాయణ గరి ముకుంద జయ జయ, నారాయణ గరి ముకుంద జయ జయ, సరధరణ పర గోవింద జయ జయ.
మునీంద్ర, నన్నింత దూరం ఈడ్చి తెచ్చి వచ్చిన పని కాకుండా మెల్లగా నీ దారి నీవు పోయేదేవా?
సరధరణ పర గోవింద జయ జయ, సరధరణ పర గోవింద జయ జయ, నారాయణ గరి ముకుంద.
మునీంద్ర శాంతింపుడు.
నన్ను పోనిమ్ము, అయిన అవమానము చాలు, ఒక్క క్షణం ఆగను.
మునీంద్ర క్షమింపుడు. మీ ఆజ్ఞ శిరసావహింతును.
ఆహా, అట్లయినా నీ పుత్రిక ఏంటివే, ఆమెనే ఈ క్షణమే రావణేశ్వరునికిచ్చి వివాహము కావింపు.
అవశ్యమట్లే కానండు.
నమో నమః.
లంకేశ్వర, ఉన్న వాస్తవం ఇది. నీ వరించిన కన్య నా పుత్రిక మండోదరి. ముందే నివేదించితి, తరువాత నన్ను నిందించి ప్రయోజనం లేదు.
సరే కానిమ్ము.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే గిరీశయా. విశ్వంభరాః పంచభూతాః సాక్షిణః సర్వదేవతా. దైత్యరాజమయాసుర పుత్రీ మండోదరీ
ఆహా మునీంద్ర,
పేరులోనేమున్నది? కానిమ్ము, కానిండు. శుభస్య శీఘ్రం.
కానిండు.
మండోదరీ నామ్నీం కన్యాం మే చ అర్థే చ కామే చ నాతిచరితవ్యా నాతిచరామి
నాతిచరామి.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తమస్తు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సా జీవ శరదాం శతం. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లంకేశ్వర, ప్రేమ మీర పెంచిన నా ఈ పుత్రికారత్నమును, ఈ త్రిలోక సుందరిని నీకు అర్ధాంగిగా సమర్పించి ప్రాణపదముగా ఏలుకొమ్ము. సుపుత్రావాప్తిరస్తు.